హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక షాకింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారుల యొక్క పేర్లను ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన లిస్టు నుంచి తొలగిస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఎవరైతే అప్లై అనేది చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు అనేది వచ్చి ఉండి ఎవరికైతే మంజూరు పత్రాలు అనేది జారీ చేస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఆగస్టు 1వ తేదీ లోపల తప్పనిసరిగా ముగ్గు అనేది పోసి ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించుకోవాలని, ఒకవేళ ఆగస్టు 1వ తేదీ లోపల ఇళ్ల నిర్మాణ పనులు కనుక ప్రారంభించుకోలేకపోయినట్లయితే ఆ యొక్క ఇళ్ల పట్టాలను రద్దు అనేది చేసేదానికి అవకాశం ఉన్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఒక అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఆగస్టు 1వ తేదీ లోపల ఇల్లు అనేది ప్రారంభించుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన అర్హతల ప్రకారం ఎవరికైతే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో పేర్లు అనేది వచ్చినాయో వీరందరికీ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం వారికి సంబంధించిన అర్హతల ప్రకారం టోటల్ గా 120 కోట్ల రూపాయలు అనేది మొదటి విడతలో భాగంగా లబ్ధిదారులకు సంబంధించిన బ్యాంక్ ఖాతాలు అనేది జమ చేయడం జరిగింది. అటువంటి వారందరికీ సంబంధించి బేస్మెంట్ లెవెల్ నుంచి ఇళ్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన లిస్టులో మొదటి విడతలో ఎవరికైతే పేర్లు అనేది వచ్చినాయో ఈ యొక్క లిస్టులో మొదటి విడత పేమెంట్ అనేది ఎవరికైతే జారీ అనేది చేసి విడుదల అనేది చేస్తున్నారో ఆ యొక్క లిస్టు మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన యాప్ లో ఈ యొక్క లబ్ధిదారులకి సంబంధించిన వివరాలు అనేది అయితే నమోదు చేస్తున్నారు. ఇలా నమోదు అనేది చేసే క్రమంలో వీరందరికీ సంబంధించి అర్హత లేకపోయినా ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన లిస్టులో పేర్లు అనేది చేర్చారని, ఈ యొక్క ఇళ్ల మొత్తానికి సంబంధించిన పేర్లు అనేది ఇలిజిబిలిటీలోకి వస్తున్నట్లు, వారి యొక్క పేర్లు అనేది రెడ్ లిస్ట్ లోకి వస్తున్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇలా దాదాపుగా 20,000 పేర్లు అనేది రిజెక్ట్ అనేది అయినట్లయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క 20,000 మందికి సంబంధించి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం మొదటి విడత పేమెంట్ అనేది అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఒకవేళ రిజెక్ట్ అనేది అయినా కూడా వీరందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఇస్తుందా లేకపోతే ఏ విధంగా ఇస్తారు అనే దానికి సంబంధించిన అప్డేట్ ప్రస్తుతానికైతే లేదు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం తప్పనిసరిగా గ్రామీణ ప్రాంతాల్లో 1,50,000 రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో 2 లక్షల రూపాయలు అనేది ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన ఇంటికైతే అందజేస్తారు. మిగిలిన డబ్బులు అనేది టోటల్ గా 5 లక్షలు వచ్చేంత వరకు తెలంగాణ ప్రభుత్వం మిగిలిన అమౌంట్ అయితే విడుదల చేయవలసింది. అయితే ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన అర్హతల ప్రకారం కొంతమందికి మాత్రమే ఎలిజిబుల్, అంటే చాలా మందికి ఎలిజిబిలిటీ అయితే రావడం జరిగింది. అయితే కొంతమందికి సంబంధించి అర్హత అనేది లేకపోయినా రాజకీయ నాయకుల ఒత్తిడితో కొంతమందికి సంబంధించిన బలవంతంగా లబ్ధిదారుల పేర్లు అనేది చేర్చడంతో వారికి అర్హత అనేది లేకపోయినా అర్హుల జాబితాలో పేర్లు అయితే రావడం జరిగింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన నిబంధనలు అన్ని కఠినతరం చేస్తూ దానికి సంబంధించి ఒక యాప్ అయితే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా నిరుపేదలు, వితంతులు, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించిన ప్రాధాన్యత ఇచ్చే విధంగా యాప్ అయితే రెడీ చేయడం జరిగింది. కుటుంబంలో ఎవరికైనా సరే దీనికి సంబంధించిన అర్హతలో కుటుంబంలో ఎవరికైనా సరే గడిచిన 20 సంవత్సరాల్లో ఎవరికైనా సరే ఇల్లు అనేది ప్రభుత్వం నుంచి పొంది ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఇన్ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. అంటే వారి యొక్క రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకుని ఆ యొక్క రేషన్ కార్డులో లింక్ అయిన ఆధార్ నంబర్ల మొత్తాన్ని ఆటోమేటిక్ గా ఈ యొక్క యాప్ అయితే వెరిఫికేషన్ అనేది చేసి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదైతే గుర్తించడం జరుగుతుంది. అలాగే వారి యొక్క కుటుంబానికి సంబంధించిన ఆదాయం ఎంత వస్తుంది, ఆస్తులకు సంబంధించిన వివరాలు అనేది ఏ విధంగా ఉన్నాయనేది ఈ యొక్క యాప్ అనేది అయితే ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. అలాగే వారు ప్రతి నెల ఎంత మేర ఖర్చు అనేది పెడుతున్నారు, వారికి సంబంధించి వాహనాలు ఏమైనా కొనున్నారా, విలాసవంతమైన వస్తువులు అనేది కొనుక్కున్నారా, అలాగే 4 చక్రాల వాహనాలు, ద్విచక్ర వాహనాలు, కాస్ట్లీ ఏమైనా కొనున్నా అంటే భారీ మొత్తం అమౌంట్ అనేది పెట్టి ఏవైనా కొనున్నారా అనే దానికి సంబంధించి ఈ యొక్క యాప్ లో మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే మనకు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన పంట పొలాల వివరాలతో పాటు ల్యాండ్ సైట్లు ఏమైనా ఉన్నాయా, లేకపోతే కార్లు, ద్విచక్ర వాహనాలు, టీవీలు, ఫ్రిడ్జ్లు ఇటువంటివి కొనున్నారా అనే విషయాలను ఈ యొక్క యాప్ అనేది అయితే ఫైండ్ అవుట్ చేస్తుంది. ఇలా యాప్ లో వారి యొక్క వివరాలు అనేది ఎంటర్ చేసిన వెంటనే ఈ మధ్య కాలంలో దాదాపుగా 20,000 మందికి సంబంధించిన పేర్లు అనేది ఇన్ఎలిజిబిలిటీలోకి వచ్చినట్లయితే గుర్తించడం జరిగింది. ఇదే తరహాలో మిగిలిన వారందరికీ సంబంధించిన వివరాలు కనుక ఈ యొక్క యాప్ లో కనుక ఎంటర్ అనేది చేసినట్లయితే భారీ మొత్తంలో వారి యొక్క పేర్లు అనేది తొలగించేదానికంటే వారికి ఇన్ఎలిజిబిలిటీ వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ రూల్స్ కి విరుద్ధంగా ఎవరైతే పేర్లు అనేది నమోదు అనేది చేసుకుని ఉన్నారో అటువంటి వారందరూ ఖచ్చితంగా అయితే కష్టపడడం జరుగుతుంది. ఇప్పటికే చాలా మంది వారికి అర్హత అనేది ఉందని కొంతమంది వారికి ఉన్న అంటే పూరి గుడిసెలు కావచ్చు, రేకుల షెడ్డు కావచ్చు, ఇటువంటిని కూల్చి మరి వారికి సంబంధించి ఇంటి స్థలాలు అనేది ఉన్నాయని ఇంటికి అప్లై అనేది చేసుకోవడంతో మొదటి విడత పేమెంట్ అనేది వచ్చి చాలా మంది ఇళ్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం వీరందరికీ పేమెంట్ కనుక ఆగిపోయినట్లయితే వారందరూ రిస్క్ లో పడేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించి ఈ ప్రభుత్వం ఈ యొక్క మిగిలిన అమౌంట్ కూడా ఇస్తుందా లేదా అనే దానికి సంబంధించి త్వరలో ఒక అప్డేట్ అయితే రాబోతుంది. ప్రస్తుతానికి మాత్రం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అర్హతలకు విరుద్ధంగా ఎవరికైతే ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకంలో పేర్లు అనేది వచ్చినాయో ఖచ్చితంగా వారందరికీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం తొలగించేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే ఆగస్టు 1వ తేదీ లోపల తప్పనిసరిగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ముగ్గు అనేది పోసుకుని ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించుకోవాల్సి ఉంటుంది. ఎవరికైతే ఎలిజిబిలిటీ లిస్ట్ లో పేర్లు అనేది ఉన్నాయో ఒకవేళ ఇల్లు అనేది ప్రారంభించకపోయినట్లయితే వారి యొక్క ఇల్లు అనేది తొలగిస్తామని ప్రస్తుతం తాజా అప్డేట్ అయితే వస్తుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఇలాంటి ఫాస్టెస్ట్ అప్డేట్స్ కోసం మీరు వెంటనే Mana Talk Show channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.